MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
ఏమిటి లక్ష్మి నువ్వు అనేది?
గిరిబాబు, నేను నెల తప్పాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మీతో మాట్లాడి.
లక్ష్మి, నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్నకి చెప్పావనుకో, ఆయన కసుమంటాడు. అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన నచ్చచెప్పి ఒప్పిస్తాను. ఈలోగా నువ్వు ఈ శుభవార్త 10 మందికి చెప్పకు, అర్థమైందా? నానా ఎందుకో పిలిచారట భజనలో కూర్చోడానిక? నాకు భజనొచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 ఒరే, యాద వేషాలేకు డొక్క చీరెత్తాను. ఆ డప్పీరిగడి కూతురికి నీకేటి సంబంధం?
ఆ ఈరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా?
ఎంత అమాయకత్వం నటిస్తున్నావురా రే. నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి, నాకు తెలకుండా దాచేయకు. అది నీ వల్ల నెల తప్పిందా లేదా?
అది ఇలా వారాలు నెలలు తప్పుతుంది అనుకోలేదు.
మరి ఏమనుకున్నావు? ఒకటో కళాసో రెండో కళాసో తప్పుద్ది అనుకున్నావా? ఒరే, ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది? మన పరువుని ప్యాన్నీళ్ళలో కలిపి మన ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేస్తావు? చేయవలసిందంతా చేసేసావు కదా. ఇదిగో తెల్లారగట్టే బయదెళ్ళి టౌన్లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో. ఇదిగో ఎవ్వరం అంతా సర్దుబాటు చేసా కౌరెడతాను, తిరిగి తగులెడదు కానీ ఊళ్ళోకి వెళ్ళు.
ఏ చిలక, నన్నేమైనా పిచ్చుకా పెట్టనుకున్నావా? రాయిచ్చు కొడుతున్నావు.
కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం.
పనుంది రాలేనని చీట పంపించాగా.
ఏమిటా పని? ఇవి పీకడమేగా, ఇంకెవరు లేరా?
బ్రహ్మనాయుడు గారికి కూలీ దొరికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మంచి మనిషికి సాయపడితే మంచి పని చేసావన్న సంతృప్తి ఉంటుంది.
నేనేం కాదన్నానా? నాతో చెప్తే నేను వచ్చేదాన్నిగా.
పెద్దంటి పిల్లవి, శ్రమతో కూడుకున్న పని చేయలేవని.
నచ్చిన వాడితో కలిసి చేసే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది. ఉండు, నేను వద్దులుపు దులుపుతాను.
ఏ దిక్కో, మీ అబ్బ చూస్తే గోలెడతాడు. జాగ్రత్త.
ఏమిటమ్మా పద్మ, మరీ అంత సిగ్గుపడిపోతున్నావు?
వాళ్ళ అబ్బ గుర్తొచ్చుంటాడు, దాంతో ముద్ద మింగుడు పట్టలేదు కాబోలు.
అదేం కాదు పిన్నమ్మా, ఇద్దరికీ కలిపి ఒకే గిన్నెలో అన్నం పెడితే అప్పుడు పోటీ పడి ముద్దకు మీద ముద్దలాగించేస్తారు.
ఏమే అమ్మాయి, ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోక చేస్తున్నారంటగా?
అవునమ్మా.
ఈ అమ్మాయి ఎవరే?
ఎవరేటత్త? రాయుడు కూతురు కదూ.
రాయుడు కూతురా? ఓ శోషన్నా తల్లే, ఈడు జోడు చూసావా? చిలక గోరింకలల్లే ఎంత బాగుండారో.
ఆ రాయుడు గారి రక్తం పంచుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు, మా లచ్చింలాగుంది. ఏమే పిల్ల, మా ఊరితో స్నేహితం కడుతున్నట్టు మీ అయ్యకి తెలుసా?
ఓ
ఓరి ఈడి మాయదారి గుణానికి మంగళారతులు బట్ట. ఈ ఒక్క విషయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు.
అమ్మమ్మ, మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, నువ్వు అని దీవించావనుకో పెళ్ళని ఓ పని అయిపోద్ది అనుకుంటా.
ఓసి దీని దొంప తెగ ఎంత దులుపుడు దులిపిందే. ఇదిగో ఇవాళ నువ్వు లంగా దులిపితే రేపు పెళ్ళయ్యాక నా మనవడు నీ దుమ్ము దులిపేస్తాడు, జాగ్రత్త.
హరిబాబు,
మీరు పదండ్రా. ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? చెప్పమ్మా.
నేను పొరపాటు చేశాను అన్నయ్య.
ఏంటమ్మా నువ్వు అనేది?
నేను తల్లిని కాబోతున్నాను.
లక్ష్మి,
ఈ విషయం గిరిబాబుతో చెప్పి పెళ్లి చేసుకుందామన్నాను. సరే అన్నాడు. కానీ ఊళ్ళో లేడని తెలిసింది. నాకేదో భయంగా ఉందన్నయ్య.
ముందుగానే హెచ్చరించాను, అయినా తొందరపడ్డా. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వేమీ భయపడకు. గిరి పట్టణం నుంచి రాగానే నేను మాట్లాడతాను. అవసరమైతే పంచాయతీ పెట్టించైనా సరే మీ పెళ్లి జరిగేలా నేను చూస్తాను. నువ్వు వెళ్ళమ్మా. పదండ్రా.
ఏమిటి హరి, ఆ పిల్ల ఏడుస్తూ నీతో ఏదో చెప్పుకుంటోంది?
తనకొచ్చిన కష్టం చెప్పుకుని గట్టెక్కించమని అడిగింది.
అన్నా, ఆ వయసులో పిల్ల కష్టం వచ్చిందంటే నా లెక్క ప్రకారం
ఇంకేం ఊహించుకోకు. అవసరమైతే అసలు విషయం ఏమిటో తర్వాత చెప్తాను.
ఆహా, అది కాదు.
పద పద.
వెళ్తావా లేదా చెప్పు, బడికెళ్తావా? వెళ్తావా చెప్పు, వెళ్తానని చెప్పు.
అరే ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు?
చెప్పరా? చూడు బాబు, బడికెళ్ళి నాలుగు అక్షరాలు నేర్చుకోరంటే తోటలమ్మట దొడ్లమ్మట తిరుగుతానంటాడు.
చూడమ్మా, పసిపిల్లల్ని కొడితే వింటారా? మాటలతో నచ్చ చెప్పాలి. వీడిని స్కూల్ నేను తీసుకెళ్తాను, నువ్వు ఇంటికెళ్ళు.
అట్టాగే బాబు.
బాబురా. రే బాబు, మీ పంతులమ్మ గారు ఎక్కడ్రా?
అదిగో లోపలున్నారు.
సిగ్గులేదు, 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన పంతులమ్మవి మానవ అభిమానం మర్చిపోయి పాఠాల కోసం వచ్చిన పిల్లల్ని గాలి కొదిలేసి నువ్వు ఇలా పరాయిమాగారితో కులుకుతున్నావా?
నేను అన్న మాటలకి ఆడటం కాదు, కాస్త బుద్ధి తెచ్చుకుని మనిషిలా బ్రతుకు.
నే కన్నీరు పెట్టుకున్నది నువ్వు అన్న మాటలు కాదు బాబు, చెల్లా చెదరైన నా బ్రతుకును తలుచుకుని తప్పనిసరి అయిన పరిస్థితికి తలదించానే తప్ప తప్పని తెలిసి కావాలని నేను ఏ పాడు పని చేయడం లేదు బాబు.
చేసిన దానికి సమర్థించుకోవాలని చూస్తున్నావా?
కాదు బాబు, నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నన్ను కట్టుకున్న వాడిని నా కళ్ళ ముందు దారుణంగా చంపేస్తే గుండె పగిలి నేను ఏడ్చినప్పుడు నన్ను ఎవరూ ఓదార్చలేదు. నిజాన్ని బయటపడితే నన్ను నా బిడ్డని చంపేస్తానని బెదిరించినప్పుడు నాకెవరు అండగా రాలేదు. నన్ను ఊరు వదిలిపోకుండా ఇక్కడే బ్రతకాలని కొందరు శాసించినప్పుడు నాకు తోడుగా ఎవరు నిలబడలేదు. ఈ రోజు నన్ను నిందిస్తున్న నీలాంటి వాడు ఎవడు కూడా ఏ రోజు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందుకే బాబు, నా బ్రతుకుల కుక్కలు చింపిన విస్తురైంది.
I'm sorry, మీ గురించి నిజం తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను. మీరు చెప్పే మాటలను బట్టి ఎవరో మిమ్మల్ని భయపెట్టి లొంగ తీసుకుంటున్నారని నాకు తెలుస్తుంది. వాళ్ళెవరో చెప్పకూడదు.
వద్దు బాబు, వద్దు. జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను. పట్నంలో చదువుకుంటున్న నా ఒక్కగానొక్క బిడ్డ కోసం జీవోత్సవంలో బ్రతుకుతున్నాను. ఇప్పుడు నిజాన్ని బయట పెడితే నా బిడ్డను చంపేస్తారు. అందుకే దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
గారు రమ్మన్నారట.
రాముడు, అందరూ వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి అయ్యా.
ఈ తలుపులు వేసేసి ఆ రాముల వారిని తలుచుకుంటూ హాయిగా పడుకో.
అలాగేనండి.
చలపతి, నీ పాదాల దగ్గర తీర్థం ఉంటుంది అందుకో.
ఇదేమిటండి బాబు, బయట పూజలు భజనలు అంటూ ఇక్కడ సీమ సరుకు స్కీమింగ్ లో ఉన్నారా?
బాగానే ఉందా? అలవాటైపోయిన వ్యవహారం హఠాత్తుగా ఆపేస్తే ముక్తి సంగతి దేవుడారు, ముందు శక్తి చచ్చిపోద్ది.
సీమ సరుకు ఉందని తెలిస్తే మన జనం చిడతలు అదరగొట్టేవారు కదా.
ఇది అడ్డమైన వాడికి తెలిసే విషయం కాదు. నీతో స్కీమ్ ఉండి పిలిచాను. ఇదిగో నీ సరుకు సంగతి నీకు నాకు తప్ప ఇంకోటికి తెలిసిందా నీ గుట్టు రట్టయిపోద్ది. జ్ఞాపకం ఉందా మరి? అది అర్మకర్తగా గుడుకుండి దేవుణ్ణి నగలమ్మేసి పట్నంలో ప్రియురాలికి డాబా కట్టించేసేసిన ఈసిగాలు.
ఏమండి ఏమండి, అందులో మీ వాటా మీకు ఇచ్చాను కదా.
మరి అందుకే నోరెత్తకుండా ఉన్నాను, పుచ్చుకో.
ఆ రహస్యాలన్నీ మీకు తెలియబెట్టే కదా మీ చెప్పు చేతుల్లో ఉండి మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను.
అలాగే
దెప్పుతారు ఎందుకు? అసలు స్కీమ్ ఏంటో చెప్పండి.
వస్తా, పుచ్చుకో. అసలే అరిగాడు కాలాంతకుడు కదా, మరి అందరిలాగా ఆడిచేత కూడా ఏ ఆలో నాకేం చేయొచ్చు, కానీ తర్వాత కూడా అయిపోద్ది. ఆయన చేత ఓం ప్రథమంగా ఏం చేశాను, ఊరికి పెద్దం చేసేసాను.
ఇది ఎక్కడ స్కీమింగ్ అండి బాబు? మీరు అనవసరంగా వాడికి చాలా పెద్ద పొజిషన్ ఇచ్చారు, దాంతో వాడు చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు.
నాకు తెలదా, అంత ఎత్తుకు ఎదిగిపోయిన చిన్న లాగు లాగితే దబాలను పడిపోతాడు. ఎలాగా నడుము నజ్జు అయిపోద్ది, మరి లేగలేడు. ఇప్పుడు నేను వేసిన సిక్కుముళ్ళు ఆడ పడ్డాడు అంటే పంచాయతీ బోర్డు ఆఫీస్ ముందు 10 మంది చేత ఆడికి పప్పన్నం పెట్టించేయను. అసలు ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, రేపు రాబోయే శ్రీరామనవమోత్సవాలు దద్దరిల్లిపోవాలి. చుట్టుపక్కల గ్రామాలన్నీ నా భూతో నా భవిష్యత్ అని చెప్పుకోవాలి. ఆ పద్ధతిలో నువ్వు పట్నం వెళ్ళి నీ ఇన్ఫ్లుయెన్స్ వాడి అరేంజ్మెంట్స్ పకడ్బందీగా చేసి మతి పోగొట్టే అప్పుడు చూపిస్తాడు ఈ రాయుడు ఎతులేటో చిత్రాలేటో మతలబులేటో. ఇవాళ మా పంచాయతీకో గొడవ ఒకటి వచ్చింది, చిత్రమైన గొడవ. మరి నువ్వు చదువుకున్న ఓడివి, పట్నం తెలివితేటలతో ఆ గొడవను మరి ఎలా ఎడగొడతావో? గొడవేటో చెప్పు పంతులు.
అదే ఇదిగో మంగమ్మని చాలా పేద పిల్ల, దీన్ని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి అదిగో ఆ గోపయ్య చాలా తీశాట. దాంతో శాస్త్రం ప్రకారం దీనికి నెల తప్పిందట.
కానీ దానికి నాకు ఏ సంబంధం లేదు. ఆ తల్లి కావటానికి కారణం నేను కాదు. కావాలంటే ఏ దేవుడి మీద పడితే ఆ దేవుడి మీద కొట్టు, నీ అబ్బాయి గోల్ చేస్తా.
అది మరి ఎలా ఎడగొడతావో ఎడగొట్టు.
ఏమయ్యా, నిజంగా ఆ పిల్లకు నీకు ఎలాంటి సంబంధం లేదంటావా?
మా అమ్మతోడు, మా అబ్బతోడు, మా తాతతోడు, దానికి నాకు ఏ సంబంధం లేదండి. దాన్ని చూసిందే ఇప్పుడు, ఇంక దానికి నాకు సంబంధం ఏంటండి బాబు?
అబద్ధం బాబు, వాడు చెప్పేదంతా అబద్ధం. ఆ పోలేరమ్మ సాక్షిగా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు బాబు.
నోర్మై, అయితే ఆ పోలేరమ్మని సాక్షిగాన్ని తీసురా.
ఏమయ్యా రే, నువ్వేమంటావు?
నా వల్ల కాదండి. ఈ అమ్మాయి చెప్పే మాటకు సాక్ష్యం లేనప్పుడు ఆ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డకు ఇతనే తండ్రిని ఖచ్చితంగా చెప్పలేం. కనుక దీనికి ఎలా తీర్పు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. రండి.
కుర్రతనం, అతని అనుభవం ఏం సరిపోద్ది ఇలాంటి గొడవలు ఎడగొట్టడానికి? ఓలే పిల్ల చూడు, ఇప్పుడు ఆడి బాబు గురించి నీకు తెలుసునో లేదో, నిప్పు ఎప్పుడు కోసేసినా సరే ఆడు అబద్ధం ఆడ్డు. మరి అలాంటి కుటుంబంలో పుట్టాడు, ఆడ అబద్ధం ఆడతాడంటే నేను నమ్మను. మరి నీకంటావా నీ చరిత్ర ఏటో నాకు తెలదు. కాకపోతే నీకు నేను చేసి ఉపకారం ఏంటంటే, కాస్తో కూస్తో ఉన్నాడిని ఈ రకంగా అల్లరి పెట్టి ఏ ఎకరమో అరెకరమో సంపాదిద్దారనే యదవ ప్రయత్నం నువ్వు చేసినందుకు మాత్రం నీకు నేనేం జులమానా వేయడం లేదు. నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవడో ఊరు వదిలేసి దేశం మీద పడి ఎతుక్కో, వెళ్ళిపో.
అక్క అక్క, మొన్న మనం తిరణాల్లో కొన్న లాటరీ టికెట్కి 5 లక్షలు వచ్చాయి.
ఒసే మంగా, నువ్వు ఎంత అదృష్టవంతురాలివే. ఆ డబ్బుతో పొలాలు కొనుక్కోవచ్చు, గొడ్డు గోదా కొనుక్కోవచ్చు, పెద్ద ఇల్లు కట్టించుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా. ఒలే మంగా, నిన్ను కాదన్న కానుంచి నా మనసు ఎంత విశ్వసలాడిపోయి దిగాలు పడిపోతున్నదో నీకేటి తెలిసే. ఏదో మా మేనమామ 5 ఎకరాలు పొలం ఎత్తాడంటే ఆశపడి కాదన్నానే గాని నిజానికి నీ మీద ప్రేమ లేకపోతే కడుపోతుందేటి? అసలు నిన్ను అన్యాయం చేస్తే ఈ భూదేవత భగవంతుడు నన్ను ఊరుకుంటారేటి? నీ కడుపులో బిడ్డ నా బిడ్డే, నువ్వు నా మడిచివే.
అప్పుడు ఆ 5 లక్షలు కూడా నీవే కదూ గోపయ్య?
ప్రజలారా, వీళ్ళ సంగతి మీకు తెలిసిందే. మంగ కడుపులో ఉన్న బిడ్డకు గోపయ్య తండ్రిని నిరూపించడానికి నేనే ఈ లాటరీ నాటకం ఆడాను. డబ్బు మీద ఆశతో అందరి ముందు నిజం ఒప్పుకున్న ఈ గోపయ్యకు శిక్ష ఏమిటో మీరే చెప్పండి.
సరే, ఇప్పటిదాకా ఈ గొడవ నువ్వే ఎడగొట్టుకొచ్చావు గనక ఆ తీర్పు కూడా నీ నోటితోటే చెప్పేయి.
ఓ మంచి ముహూర్తానికి ఈ పెద్దలందరి ముందు మంగ మెడలో ఈ గోపయ్య తాళి కట్టి తీరాలి. లేకపోతే ఈ ప్రజలందరి చేత ఇతని కాళ్ళు చేతులు.
బాబు బుద్ధి వచ్చింది, మీరు ఎప్పుడు కట్టమంటే అప్పుడు మంగమెడలో తాళి కట్టేస్తాను.
నా గ్రామ ప్రజలారా, మన ఊరు పుట్టాక ఇవాళ మనకు పెద్ద పండగ రోజు. ఏం చేతంటే మన హరిబాబు తన బుర్రతోటి ఒక గొప్ప నిజాన్ని బయటెట్టి మరి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు, కుర్రోడికి బుద్ధి చెప్పాడు, వాళ్ళను ఇంటోళం చేశాడు. అంచేత పోబోతున్న మాతరం కంటే నూరేళ్లు బతకవలసిన ఈ కుర్రాడు ఇప్పుడు గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి గ్రామంలో న్యాయాన్ని ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ ఈ కుర్చీలోకి వచ్చి కూర్చోమని, ఈ దండాన్ని తీసుకోమని మీ అందరి తరఫున కోరుతున్నాను. హరిబాబు రావాలి.
బాబు హరి, 10 మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి. హారతి తీసుకో.
నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సింది మీ ఆశీస్సులమ్మా. ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరి దీవెనలు నాకు కావాలి.
చిరంజీవ లే బాబు.
ఏవో చలపతి, ఇవాళ పొద్దున్న టిఫిన్ జరపకొచ్చేసావు.
అదేం కాదయ్యా, పొద్దునే మా అమ్మ నష్టపడలేకొచ్చాను.
రామ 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 సీత రామ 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 సీత రామ రామ
రే రాముడు, ఇలా రా. దేవుడు పూనాడా, దెయ్యం పట్టిందా, ఏమిటి అవతారం?
రాత్రి పుచ్చుకున్న నాటి ఇంకా దిగలేదేమో.
నీకేం పోయేకాలం వచ్చిందిరా? ఆ చేతుల్లోని తీసుకెళ్లి పెరగదొడ్లో పారేసి అదే చేత్తో కాఫీ టిఫిన్లు పట్టుకురా.
హరే హరే రామ హరే రామ రామ
రామచంద్ర ప్రభు.
నన్ను గెల్లండి, ఇది కళా నిజమా?
హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ
మధ్య మాంసాదులే తల్లిదండ్రులుగా భావించే ఇతను ఇలా తయారయ్యాడేమిటి?
పెద్ద పులికి మీసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది.
హరే కృష్ణ హరే రామ హరే రామ.
ఎలా చూడడం ఆయన ముఖం?
మతులు పోయి మాట్లాడకండి నాయనలారా. ఈ వేళ నుంచి మనందరం దైవభక్తిలో ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి.
అయ్యా, ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి.
కాదు నాయన, ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం, ఆస్తుల కోసం, పదవుల కోసం పాకులాడాం. ఊరు బాధ్యతనంతా యువకుడైన హరికి అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామస్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నాను.
ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే, నేను వస్తాను.
ఉండు, ఈవేళ పొద్దున్న మా ఆవిడ అవుతానంది, నేను వెళ్ళాలి. పంతవారం మాయికి పెళ్లి ముహూర్తం పెట్టాలి. వస్తా.
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీల్లేదు నాయనలారా. నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను. పదండి.
రామ రామ.
అదేమిటి పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా బిగుసుకుపోయారు? మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించండి.
అలాగేనండి.
రామ కోదండ రామ, చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు. మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న ఆ చిరంజీవిని 10 కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి. అనందయ్య రామా.
నన్నొక్కనే కాదండి, ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోరండి.
అదేమిటి హరిబాబు, స్వామి నిన్ను చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది.
అయ్యా, ఏమైందయ్యా?
పాము కాటేసినాదే.
అయ్యో, మా అయ్యని పాము కట్టేసింది. రక్షించండి బాబు, రక్షించండి బాబు.
ఏంటమ్మా, ఏం జరిగింది?
మా అయ్యని పాము కట్టేసింది. బాబు గారు, మా అయ్యకి
మరేం పర్వాలేదమ్మా, ఎందుకని మంచిది. బ్రహ్మయ్య ఇంటికి తీసుకెళ్తే ఆయన ఏదైనా పసుముందు వేస్తారేమో. రండి.
పొద్దున్నే ఆ వీధుల వెంట వెళ్ళడం ఏమిటి, ఆ కుక్కలు అరవడం ఏమిటి, ఆ పిల్లలు రాళ్ళు ఇచ్చుకుని కొట్టడం ఏమిటి, ఏమిటి మనకి కర్మ?
పోన్లేండి, పొద్దున్నే గుళ్ళు గోపురాలంటూ తిరిగినా రాత్రి అయ్యేసరికి మందు స్కీమింగ్ లోనే ఉన్నాం కదా.
ఎలాగూ మందు కార్యక్రమం ఉంది గనక శాస్త్ర ప్రకారం ఆయన వచ్చేదానికి కాస్త భక్తి నటించి భజన చేద్దాం, సంబరపడిపోతాడు జీవి.
రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత.
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత.
ఓహో, చాలా సంతోషం. మీరు అలా భక్తి పారవశ్యంలో చెలరేగిపోతుంటే ఈ సీతారాములు ఎంత ఆనందిస్తారు. కానీ రామభజనకు ఓ పద్ధతి ఉంది. దయచేసి భక్తులంతా తివాసీ మీద ఆసీనులు కండి.
అలాగే.
ఇవాళ తివాసీ సెటప్ అనుకుంటాను.
అది రాముడు ఆ పెట్టి తీసి ఎవరి వాళ్ళకి అందించే.
రామచంద్ర ప్రభు.
ఏమిటండి బాబు ఇవి?
చిడతలు తాళాలును.
ఎందుకండి?
పసందుగా భజన సాగించడానికి అవసరమైన సంగీత సామగ్రి.
వీటితో మేమంతా భజన చేస్తాం. మరి మందు?
ఛీ, రామభజన చేసే నోటితో మందు అని అడగడానికి సిగ్గులేదు నీకు? ఈ వేళ నుంచి ఆ నీచము క్షుద్రమైన పానీయాన్ని వదిలేశాం. భజన కాగానే శ్రీవారి పాదతీర్థం, ఆ తర్వాత చల్లటి కొబ్బరి నీళ్ళు.
అమ్మో, నా కడుపులో పోట్లు వస్తున్నాయి, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
పోట్ల ఎందుకయ్యా ఇంటికి అలా కూర్చో, మన పెరట్లో ఆబోతుంది, ఉత్సాహంగా వచ్చి రెండు పోట్లు ఇస్తున్న పొట్టలో ఎక్కడిదక్కడ చదువుపోతుంది.
అమ్మ బాబు, తాళాలు ఇస్తే నేను ఇంటికి వెళ్ళి భజన చేసుకుంటాను బాబు.
ఇంటికా? వ్యక్తిగతంగా భజన చేస్తే ముక్తి మోక్షం లభించవు నాయన. భజన అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఒక చోట కూర్చుని ప్రశాంతంగా సామూహికంగా చేసినప్పుడే దాని ఫలితం. మర్చిపోయాను, రేపటి నుంచి ఇదే వేళకి ప్రతిరోజు ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు గాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు. కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు గాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు.
హరిబాబు,
నువ్వా? ఏమిటమ్మా ఇలా వచ్చావు?
ఇవి మీకు ఇచ్చిపోతాం వచ్చాను బాబు.
ఎందుకు చెప్పమ్మా ఇవన్నీ?
మా అయ్య ప్రాణాలు కాపాడి మీకు మా ప్రాణాలు ఇచ్చినా తక్కువే అవుద్ది. ఏదో కలిగినంతలో తెచ్చాను, కాదనకి తీసుకోండి బాబు.
భలే దానివే, నేనేదో ఊరికి ఉపకారం చేసినట్లు ఏమిటమ్మా ఈ కానుకలు?
నిజంగానే మీరు ఈ ఊరికి ఉపకారం చేశారు. మీరు వచ్చిన తర్వాతే ఈ ఊరు బాగుపడింది. మీరు దేవుళ్ళ లాంటి వారు బాబు.
నేనేమి దేవుని కాను, దేవతని కాను. నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను.
అన్నయ్య.